జాబ్స్ కోసం ప్రయత్నించే వారికి, బ్యాంక్ జాబ్స్ కోసం ప్రయత్నించే వారికి గుడ్ న్యూస్ అండి. అహ్మద్ నగర్ కోఆపరేటివ్ బ్యాంక్ అనేది జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అండ్ సెక్యూరిటీ గార్డ్కి సంబంధించిన జాబ్స్కి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన డేట్ ఏంటి అంటే థర్టీన్త్ అండి, సెప్టెంబర్ థర్టీన్త్ రిలీజ్ చేయడం జరిగింది. సో మొత్తం వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అంటే సిక్స్ నైంటీ సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దేనికి సంబంధించి అంటే సెక్యూరిటీ గార్డ్ అండ్ డ్రైవర్కి సంబంధించిన vacancies Ahmedabad coastal bank Ahmedabad coastal bank అనేది రిలీజ్ చేసింది. జాబ్కి అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. సో ఆసక్తి గల అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునే విధానానికి క్లరికల్ పోస్టులకు సంబంధించి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయల ఫీజు అయితే ఉంటుందండి. అదేవిధంగా డ్రైవర్కి, సెక్యూరిటీ గార్డ్కి సంబంధించి ఫీజు అనేది ఎంత ఉంటుంది అంటే ఆరు వందల తొంభై ఆరు రూపాయలు అయితే వర్తిస్తుంది. సో ఫీజు అనేది ఆన్లైన్ మోడ్లో అయితే చెల్లించేటువంటి అవకాశం ఉంది. ఫీజు చెల్లించడానికి స్టార్టింగ్ డేట్ ఎప్పుడు అంటే థర్టీన్త్ నుంచి స్టార్ట్ అయిందండి. ఎండింగ్ డేట్ ఎప్పుడు అంటే twenty seventh September twenty seventh end అయిపోతుంది ఈ డేట్ అనేది, ఒకసారి గమనించగలరు. దీనికి సంబంధించిన ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనేది ఆన్లైన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అనేది పన్నెండు తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగుకి. క్లా డ్రైవర్ పోస్టులకు వచ్చేసరికి నలభై సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే సెక్యూరిటీ గార్డుకి ఇరవై ఒక్క సంవత్సరముల నిండి అయితే ఉండాలి.